రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో విశ్వబ్రాహ్మణ మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ పోటీల సందర్భంగా మహిళలు వేసిన ముగ్గులు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. పోటీలలో మొదటి స్థానంలో నిలిచినటువంటి వారికి 2000 రూపాయలు, ద్వితీయ స్థానంలో నిలిచిన వారికి 1500 రూపాయలు, తృతీయ స్థానంలో నిలిచినటువంటి వారికి 1000 రూపాయల పారితోషికాన్ని అందించిన నిర్వాహకులు పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. పోటీలలో పాల్గొన్న మహిళలందరికీ ఓపా అధ్యక్షులు నాగుల మల్యాల రాజమౌళి, ప్రధాన కార్యదర్శి పానుగంటి స్వామి అభినందించారు.
విశ్వబ్రాహ్మణ మహిళలకు ఉత్సాహపరచడానికి కోసం ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది. అందుకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఎప్పుడు విశ్వబ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ తరఫున మరెన్నో కార్యక్రమాలు చేసినాం. అది అందులో భాగంగానే ఈ రోజులో ముగ్గుల పోటీల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మహిళను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. పేద ఆదివారం రోజే పేద విశ్వబ్రాహ్మణ మహిళలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేసినాం. అందులో కూడా 30 మందికి దుప్పట్లను పంపిణీ చేయడం జరిగింది. గతంలో అక్టోబర్లో కూడా విశ్వబ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు 10వ తరగతిలో ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన వారికి బహుమతులు ప్రకటించ 10వ బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికి మెమోటోతో పాటు సత్కారం చేసి శాలువాలు కప్పి పంపించడం జరిగింది.
నియోజకవర్గ ఉప సంఘం నుంచి నిర్ణయించడం జరిగింది. అది ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంకు మనకు ముఖ్య దాతలు వచ్చిన వారికి స్వాగతం పలుకుతూ, మరి వారు మనం పిలువగానే రావడం అనేది మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన వాళ్ళు, మన ఆడ బిడ్డలు మరి ఈ యొక్క వేసే ముగ్గులను వారు తిలకించాలని మేము చెప్పడం, వాళ్ళు రావడం అనేది వారికి ధన్యవాదాలు ఉపసంఘం తెలుపుతున్నా నేను. మరి ఇప్పుడు మన ప్రధాన కార్యదర్శి చెప్పాడు, మొన్న దుప్పట్ల పంపిణీ చేసినాం, అంతకుముందు మెరింటి స్టూడెంట్ కూడా ప్రైజ్లు ఇవ్వడం జరిగిందని చెప్పాడు. అది చేసుకుంటూ పోతూనే ఉండాలని ఈ యొక్క ఉపసంఘం నుంచి మేము కోరుకుంటున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మామిడిపల్లి భాస్కర్, కసంపురం ప్రభాకర్, ఉపేందర్, పానుగంటి మారుతి, కత్రోజు మోహన్, బసవత్తుల రామయ్య, ఉట్నూరి రాజయ్య, మడుపు రవీంద్రాచారి, మంచోజు స్రవంతి, పూసాల సదానందచారి తదితరులు పాల్గొన్నారు. కాగా న్యాయ నిర్ణేతలుగా మంచోజు స్రవంతి, కాసుల జగదీశ్వరి, కొత్తండ్ల శైలజ, శారదా వ్యవహరించారు. అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా 46వ డివిజన్లోని మాతంగి కుటీర పరిశ్రమ మైదానంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. మాతంగి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీల్లో సాంప్రదాయాలు ఉట్టిపడేలా ముగ్గులను వేశారు. సందర్భంగా మాతంగి సునీత మాట్లాడుతూ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ అభినందనలు తెలియజేశారు. పుట్టిన ఊరును, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. కాగా పోటీలలో మొదటి బహుమతి సరోజన, ద్వితీయ బహుమతి అనుష, తృతీయ బహుమతి నల్లాల జ్యోతి సాధించగా ముఖ్య అతిథులుగా హాజరైన ములుగూరి మహేష్, మాతంగి రేణుక, దుబ్బకోటేష్, రఘుపతి, నేరెల రాజు, రాజేశం విజేతలను అభినందిస్తూ బహుమతులను ప్రదానం చేశారు.
శుభాకాంక్షలు. ఇవాళ మాతంగి నరసయ్య గారి కూతురైన మాతంగి సునీత ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీలో ఇవాళ మన సంస్కృతికి సాంప్రదాయాలకు పెట్టింది పేరుగా అందరు ముగ్గులు మంచిగా వేశారు. అందులో మన సంస్కృతికి మనం ఏ విధంగా జరుపుకుంటాం పండగ అన్నది సరోజ గారు మంచి మెసేజ్ ఇచ్చారు. అందులో మళ్ళీ జ్యోతి గారు కూడా ఒక లేడీ, ఒక ఆడపిల్లకి ఎలాంటి జరుగుతున్నాయో ఆ విధంగా ఒక మెసేజ్ ఇచ్చిండ్రు. మన ఇంకొక పాపనేమో బ్రైట్గా మంచి మెసేజ్ ఇచ్చి మంచి ముగ్గులు వేశారు. అందరూ చాలా మంచిగా వేశారు కష్టపడి. అందరికీ ధన్యవాదాలు. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా మామగారి ఆధ్వర్యంలో, మా మరదల ఆధ్వర్యంలో ఇలాంటి ముగ్గుల పోటీలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటూ నాకు.